SwetchaTV Culture సాహితీ ప్రతిభ ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుత కార్యక్రమం జీవనాడి డెబ్భై తొమ్మిదిలో ఆధునిక కవి విఆర్ విద్యార్థి కవిత్వాన్ని పరిచయం చేయబోతున్నాం. వ్యాఖ్యాత జీవన్. కవిని గురించిన పరిచయం క్లుప్తంగా. విఆర్ విద్యార్థిగా సుపరిచితులైన ఈ కవి అసలు పేరు వేలూరి రాములు. విద్యార్థి ఆయన కలం పేరు. ఏకామ్రనాథుని ప్రతాపరుద్ర చరిత్రంలో పేర్కొనబడిన నాటి గవిచెర్ల ఈ కవి జన్మస్థానం. ఈయన అక్టోబర్ ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఐదులో జన్మించారు. తల్లిదండ్రులు వేలూరి కమలమ్మ, నరసయ్యలు. ఈయన తండ్రికి హిందుస్థానీ సంగీతంలో మంచి ప్రవేశం ఉంది. ఈయన ప్రాథమిక హై స్కూల్ విద్యాభ్యాసం గవిడిచెర్లలోనే జరిగింది. అనంతరం హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో చదువుతూ చదువు మధ్యలో ఆపేసి ఇండియన్ ఎయిర్ ఫోర్సులో చేరారు. అటు తర్వాత అంతా టెక్నికల్ చదువే. రాడార్లలో, విమానాల్లో, రాకెట్లలో, ఇంకా అనేక రేడియో కమ్యూనికేషన్ విభాగాల్లో ప్రత్యేక శిక్షణ పొందారు. పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలలో పాక్తో జరిగిన రెండు యుద్ధాల్లో పాల్గొన్నారు. పదిహేను సంవత్సరాలు సైన్యంలో పనిచేసి స్వచ్ఛందంగా పదవీ విరమణ చేశారు. తరువాత రెండు సంవత్సరాలు టీవీ కంపెనీలో, మూడు సంవత్సరాలు నేషనల్ ఫిజికల్ లేబొరేటరీ న్యూఢిల్లీలోనూ శిక్షణ పొందారు. అటు తర్వాత వరంగల్లోని రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్స్ అండ్ డిపార్ట్మెంట్లో రెగ్యులర్ ఎంప్లాయీగా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవైల చివరిలోనూ డెబ్భైలలోనూ దేశాన్ని సమాజాన్ని కుదిపివేసిన రాజకీయ ప్రకంపనలు ఉవ్వెత్తున లేచాయి. అవే నక్సల్బరీ, శ్రీకాకుళ గిరిజన పోరాటాలు. పంతొమ్మిది వందల డెబ్భైలోనే విప్లవ రచయితల సంఘం ఏర్పడింది. అప్పటి నుంచి తెలుగు సాహిత్యం ఓ కీలక మలుపు తీసుకుంది. వస్తువులోనూ అభివ్యక్తిలోనూ నూతన పోకడలకు నాంది పలికింది. ఆ దశాబ్దిలో కలంబట్టిన వారిలో విఆర్ విద్యార్థి ఒకరు.
ఉద్యమాలు, పోరాటాలు ఆయన కవిత్వంలో ప్రతిబింబించకపోయినప్పటికీ అట్టడుగు బడుగు జీవితాన్ని అతి సమీపంగా చూసి నిజాయితీగా ఆయన మన ముందుంచాడు. కవి విద్యార్థి పోరుగల్లు ఓరుగల్లులో జన్మించి అక్కడే విద్యాభ్యాసం చేసి రక్షణ రంగంలో పనిచేసిన వ్యక్తి. అందువల్ల కాళోజీ సోదరుల ప్రభావం ఆయన జీవితంపైన కవిత్వంపైన స్పష్టంగా కనిపిస్తుంది. విద్యార్థి కవిత్వాన్ని గురించి చెబుతూ వాని కవిత్వం అలగ్ అన్నాడట కాళోజీ. కాళోజీ నుంచి మెప్పు పొందాడంటేనే ఆయన కవిత్వం ఎంత భిన్నంగా ఉంటుందో మనకు తెలుస్తుంది. ఒక సైనికుడు కవిగా మారితే ఎట్లా ఉంటాడు? విద్యార్థి కవిత్వంలో మాత్రం సున్నితత్వ ఛాయలు పోలేదు. యుద్ధ భీభత్సాన్ని సమీపంగా దర్శించిన వాడవటం చేత దాని అసంబద్ధతను గుర్తించి శాంతిని మనసారా కోరుకున్నాడు. వీటి ప్రతిఫలనాలు ఆయన కవిత్వంలో మెండుగా కనిపిస్తాయి. సైనికునిగా దేశ సరిహద్దులు, మంచుకొండలు, సైనికుని దుర్భర జీవన పరిస్థితులు ఆయన కవిత్వంలో మనకు దర్శనమిస్తాయి. అలాగే విదేశీ యానం, ముఖ్యంగా అమెరికా యానంతో అక్కడి విశేషాలు ఇవి కూడా ఆయన కవిత్వంలో మనకు అసంఖ్యాకంగానే కనిపిస్తాయి. మొత్తం మీద విద్యార్థి ఆర్ద్రంగా కవిత్వం చెప్తూనే అనేక సామాజిక పార్శ్వాలు మన ముందుంచాడు. ఇప్పుడు పదండి పోదాం విద్యార్థి కవిత్వంలోకి. కవిగా తన కవిత్వాన్ని గురించి విద్యార్థి ఏమంటాడో చూడండి. కవితా శీర్షిక కవిత్వం నా భాష. నేనొక కలల ఫకీరును, భుజానికి బతుకుజోలెను తగిలించుకొని కలల యాచనలో బయలుదేరుతాను. కవిత్వం నా భాష, తెలుగు నా యాస. పోతూ పోతూ ఓ చెమట చెట్టు ముందు ఆగి నాకిన్ని శ్రమైక స్వప్నాలను రాల్చమని జోలెను చూపుతాను. ఓ జెండా ముందు మోకరిల్లి నా జోలెలో కొన్ని ఉద్యమ స్వప్నాల్ని వేయమని నమస్కరిస్తాను. యుద్ధం చించిన సరిహద్దు ముందు నిల్చుని నాకిన్ని స్వాతంత్ర్య స్వప్నాల్ని పంచమని యాచిస్తాను. ఓ సిపాయితో కరచాలనం చేస్తూ నా ఛాతీని అలంకరించటానికి ఓ నాలుగు యుద్ధ పతకాలను అర్థిస్తాను. నా దేశపు ప్రభుత్వాన్ని గద్దిస్తాను, నా ప్రజాకీయ స్వప్నాల్ని నాకు దక్కివ్వాలని. సాగి సాగి పచ్చని అడవినడుగుతాను, కొండగట్టుక వెలిసిన మండే సూర్యుడి త్యాగాల ఆనవాళ్లని కళ్ళకద్దుకోవటానికి అనుమతించమని. నేనొక కలల ఫకీరును, కవిత్వం నా భాష, తెలుగు నా యాస.
జీవితంలోని సంక్లిష్టతను స్పష్టం చేయడమే కవిత్వం చేసే పని. వైవాహిక జీవితంలో స్త్రీ పురుషుల మధ్య సంబంధాల్లో చోటు చేసుకున్న జడత్వాన్ని, వంచనను, ఒకరికొకరు ఏమీ కాని ఒంటరితనాన్ని అపరిచితులు అనే కవితలో ఆయన అద్భుతంగా మన ముందుంచాడు. వినండి ఆ కవితా శీర్షిక అపరిచితులు. ఎవరీవిడ అంటే నేనేమని జవాబివ్వగలను? పరిచయమే లేదే. అవును, ఒప్పుకుంటాను. ఒకనాడు ఈవిడకు నాకు పెళ్ళంటూ మంత్రాలు చదివింది, తన కొంగు నా ఉత్తరీయము ముడివేసింది, ఫన్నీ ఫన్నీగా మా ఇద్దరికీ జోకర్ వేషాలు వేసి పల్లకీలో ఊరేగించింది, అన్నీ నిజమే. ఆ తర్వాత ఏముంది? ఒకరి ఒళ్ళో ఒకరం పడుకుని ప్రేమించుకుంటూనే ఎవరిలో వాళ్ళం వలవలా ఏడవటము, సంసారం చేయటము, పిల్లల్ని కనటము, నెలకో రెండెళ్లకో ఓసారి మా బతుకుల్నే సినిమాల్లో చూసి గలగలా నవ్వేయడము, కుటుంబ వ్యాపారంలో పార్ట్నర్స్గా ఒకరినొకరం కన్సల్ట్ చేసుకోవటం తప్ప ఇద్దరిలో ఎవరమో ఒకరి గడప ఒకరం దాటితేనా? పులుసుకు చింతపండు తెమ్మను, రాత్రికి మల్లెపూలు తెమ్మను తను, ఇదిగో ఈ నెల జీతం అను, అదిగో ఆ కనకాంబరం చీర కట్టుకో సినిమాకెళ్దామను నేను. ఇవి తప్ప వేరే మాట్లాడుకుంటేనా? అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, గుండెలో కెలుకుతుంది పరిచయం కోసం ప్రయత్నిద్దామని. కానీ ఏది కాస్త విరామం దొరికిందా గులాబీ పువ్వుకు తాకబోయే వేళ్లకు మధ్య ముళ్ళల్లా మౌనం. యుద్ధం చేసే సైనికుడికి ఆ యుద్ధం ఎందుకు చేస్తున్నాడో కూడా తెలియదు. యుద్ధ భీభత్సాన్ని అతి సమీపంగా దర్శించినటువంటి వాడు మాత్రమే శాంతి ఆవశ్యకతని గుర్తిస్తాడు. చూడండి, కవితా శీర్షిక ఒకడు ఇంకొకడు. ఒకడు తన కోసం బతుకుతున్నాననుకుంటూ ఇంకొకడి కోసం ప్రాణాలర్పిస్తాడు. ఇంకొకడు ఒకడి కోసం జీవిస్తున్నానని చెబుతూ తన కోసం ఆ ఒకటిని బలిగొంటాడు. ఒకడి గుండెల్లో దూరేవి తుపాకీ గుళ్ళైతే ఇంకొకడి గుండెల్ని అలంకరించేవి గులాబీలు.
వెయ్యేళ్ల యుద్ధం ప్రకటించిన వాడు పట్టుపాన్పుపై ఏ అప్సరస పక్కనో శయనిస్తుంటాడు. యుద్ధం ఎందుకొస్తుందో తెలియనివాడు తుపాకే సైలోడుగా కొంకర్లు పోయే చలిలో బార్డర్లు కాపలా కాస్తుంటాడు. ఒకడు శిఖరాల్ని నరికి లోయల్ని పూడుస్తుంటే ఇంకొకడు ఆ మైదానంలో సామ్రాజ్యాలు కట్టుకుంటాడు. ఒకడు విసిరిన వలలో ఒక్కపూట తిండి కూడా రాలదు. ఇంకొకడు పన్నిన ఉచ్చులు దేశాలకు దేశాలే చిక్కుకుని విలవిల తన్నుకుంటాయి. ఒకడు ఉప్పెనలు ఉపద్రవాలు వస్తే మూగబోతాడు. ఇంకొకడు కొత్త ఋతువుని బట్టి పాటెత్తుకుంటాడు. కడుపు దహించుకుపోయే పడుపుగత్తె రాక్షసరతిలో అర్ధనిమీలిత నేత్రాల పాటల పల్లవి ఒకనాడు శ్రీశ్రీ వినిపించాడు. భయంకరమైన ఆ వేదనని విద్యార్థి ఒకే కవితలోని రెండు చరణాల్లో రెండు విధాలుగా చెప్తాడు. వినండి. ఇది కథ కాదు. మొదటి చరణం. ఎవరు నువ్వు? అబలను. ఎందుకున్నావిక్కడ? మీ వంటి వాళ్ల కోసం. ఈ వృత్తినే ఎందుకు ఎన్నుకున్నావు? ఈ దేశంలో మరో వృత్తి దొరకలేదు గనుక. ఇంకా ఎంతకాలం చేస్తావు ఈ వృత్తి? మీ వంటి వాళ్లకు నచ్చినంత కాలం. తరువాత విషం తయారుగా ఉంది. రెండో చరణం. నాతో వస్తావా? రాను. ఈ నరకం నుంచి తప్పించాలనే ఉంటే నన్నెందుకు అనుభవించారు? నన్ను అపార్థం చేసుకోకు. అయ్యా, డబ్బివ్వండి, వెళ్ళాలి. పిల్లలు ఆకలితో ఎదురుచూస్తుంటారు. నీకు పిల్లలా? ఆ, ముగ్గురు. మీ భర్త దేశం కోసం యుద్ధంలో పోయాడు. ఇంతకన్నా ఈ యాతనకు వ్యాఖ్యానమేముంటుంది? ప్రతివాడు తన ఊరు అభివృద్ధి చెందాలని కోరుకుంటాడు. కానీ ఆ అభివృద్ధి నమూనా ఎంత వికృతంగా పరిణమించిందో ఒకసారి చూడండి. కవితా శీర్షిక రహదారి. ఏముంది కాలిబాటలో? దుబ్బ కొట్టుకుంటూ ఎన్నాళ్ళు కాలిబాటలు రహదారిగా మారితేనా హాయిగా ఎంత చక్కగా నగరంతో స్నేహం చేసి అభివృద్ధి చెందేది మా ఊరు అని అనుకునేవాళ్ళం. సరే, కాలిబాటలను పొట్టన పెట్టుకుంటూ తారు రోడ్డు రానే వచ్చింది మా ఊరికి ఆక్టోపస్లా. నగరము ఊరు ఒకదానినొకటి పెనవేసుకొన్నాయి. తీరా చూస్తే తెల్లారేసరికి కూరగాయలు, పాలు, పెరుగు మాయం. విస్కీ బుడ్లు, వీడియో, బ్లూ ఫిలింలు ప్రత్యక్షం. దోపిడీ పైసా ఆకర్షణలో పడి ఊరి జనం తెల్లవారిందంటే ఉరుకులు పరుగులు. ఇప్పుడు పక్కింటి వాళ్లనే ఆనవాలు పట్టలేకపోతున్నారు. ఊళ్ళో వాళ్ళమంతా ఒకరికొకరం పరాయి వాళ్ళమయ్యాం. నాగరికత పేరుతో మా వాళ్ళిప్పుడు నానా లుచ్చాలవాట్లకు బానిసలు. అవినీతి, అపనమ్మకము, అస్థిరత రోజూ స్మగులవుతూనే ఉన్నాయి ఊళ్ళోకి. బతుకంటే ఒకనాడు ఫికరే ఉండేది కాదు, రేపటి చింతే ఉండేది కాదు. ఇప్పుడు ఊరు ఊరుగా లేదు. ఇప్పుడు ఊరిని దోచి నగరానికి పెట్టే దళారీలదే రాజ్యం. నేస్తం వెనుకటిలా ఉవ్విళ్ళూరుతూ మా ఊరికి వచ్చే ప్రయత్నం చేయకే. నిన్ను నన్ను అడిగే రోజులకు కాలం చెల్లిపోయింది. వీలు చూసుకుని నేనే వస్తాలే ఓ ఉదయం పూట. మన స్నేహపు మధుర స్మృతుల శాలువా కప్పుకొని ఆకుపచ్చని అడవుల గుండా రాత్రి మంచుకు తడిసిన మన కాలిబాట మీది మట్టి వాసనలు ఆక్రాణిస్తూ. నిన్నటి దొరతనాలు నేడు ఎలా పరివర్తనం చెందాయి? నిన్నటి సామాన్యుడు ఇప్పుడు ఎలా ఉన్నాడు? వీటికి సమాధానాలు ఈ కవితలో చూడండి. కవితా శీర్షిక నిన్న నేడు. నిన్న ఊళ్ళో గడి, గుడిలో దేవుడు, దేవిడీలో బంగారు దొరసాని, ఊరంతా ముద్దు చేసే బుల్లిదొరలు, బుల్లి దొరసాన్లు, వారి సేవ కోసం నమ్రతగల ఆడపాపలు, జీతగాళ్ళు, వందలెకరాల జమీను గల దొరవు నువ్వు, పెద్ద పులివి. నీ సవారి బండి ముందు నీ దొరతనానికి నిదర్శనంగా బరికాళ్లతో, గోచిపేగుతో, ఖాళీ డొక్కతో పరిగెత్తే వెట్టి మాదిగను నేను.
నేడు నగరంలో పెద్ద ఎయిర్ ఎయిర్ కండిషన్డ్ బంగళా, బంగళా ముందు ఇంఫాలా రథాలు, కాపలాగా అల్సేషియన్ శునకరాజాలు గూర్ఖాలు. ఆ బంగళాలో నువ్వు అధునాతన నాగరికతలు నెరవేర్చుకున్న దొరసాని ఉరఫ్ మేడం సోషల్ వర్క్తో బిజీ బిజీగా. విదేశాల్లో చదువుకునే చిన్నబాబులు చిన్నమ్మాయిలు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, వందలాది వర్కర్లు, బడాబడా ఆఫీసర్లను, మహామహా నాయకుల్ని నీ ఇంటి చుట్టూ తిప్పుకునే పరపతిగల పారిశ్రామికవేత్తగా దేశ సౌభాగ్యానికి మూల స్తంభానివై ఆ నువ్వే. నీ నగరంలోనే మురికివాడలో ఒక గదిలాంటి దానిలో కూలి దొరకని పిల్లలు, రోగిష్టి పెళ్ళాము, ఒక జత ప్యాంటు షర్టు రబ్బరు చెప్పులతో చాలీ చాలని తిండితో ఇప్పుడు నీ ఫ్యాక్టరీలో పనిచేసే ఆ నేనే. అవును, ప్రగతి, దేశం ముందుకు పోతోంది. మనిషి ఎక్కడెక్కడో ఎన్ని అంతస్తులు ఎక్కినా చివరకు తన ఊరే అతని మదినిండా నిండి ఉంటుంది. చూడండి, కవితా శీర్షిక మా ఊరు. పలు దేశాలు పర్యటిస్తున్న మారుమూలనున్న మా ఊరు వైపే ధ్యాస. ఆకాశాన్నంటే సౌధాల్లో ఉంటున్న మా ఊరి ఊరిల్లంటేనే మక్కువ. అల్ట్రా మోడర్న్ ఆడపిల్లలతో మూవ్ అవుతున్నా మదినిండా మా ఊరి మల్లివే జ్ఞాపకాలు. గొప్ప గొప్ప స్నేహితులతో విందులారగిస్తున్న చిన్ననాడు సాయిలతో కలిసి గోగులు తిన్నదే మధురం. ఏనాటిదో ఈ అనుబంధం మారుమూల ఉన్న మా ఊరికి నాకు. నా అంతిమ శ్వాస మా ఊరి పొలిమేరల్లోనే వదలాలని నాకు పిచ్చి కోర్కె. మనిషి ఎంతగా విహాయశయానం చేసినా చివరకు నేలకు దిగి మట్టిపై తన మమకారాన్ని తడిమి చూసుకుంటాడు. వాటి చిహ్నలు అనేకంగా ఉంటాయి. చూడండి, కవితా శీర్షిక పునాది. చలివేకువ, నీలిబంగారు సూర్యోదయం, బద్ధకంగా మా సరిహద్దు భూశకలం పొగమంచు నిద్ర సంచిని విప్పుకుంటుంటే హడావుడిగా మేమంతా విమానంలో చేరి ఆకాశంలోకి దూసుకుపోతున్నాం. పైలట్ ప్రక్కన కూర్చున్న నాకు ఓ గాజు బెలూన్లో పయనిస్తున్న అనుభూతి. అంతా మబ్బుల ప్రపంచం. కాలమేఘాల గుహలు దూరుతూ, తెలిమబ్బుల తలలు దువ్వుతూ, చుట్టూ మేఘారణ్యాలు, మేఘ సముద్రాలు. హఠాత్తుగా బోధివృక్షమై ఒక మేఘం మబ్బుల లోకంలో గ్రహాంతరవాసుల్లా మేమంతా. అందని ఆలోచనలా విమానం మబ్బుల ప్రపంచం దాటి నీలిదీవులలోకి దూసుకుపోతూ అసలు కదులుతున్నట్టే అనిపించని మహావేగం. అప్పుడప్పుడు ఏ గ్రహపు మబ్బుతునకో మా పక్క నుండి దూసుకుపోతుంటే మా వేగానికి మేము అబ్బురపడేవాళ్ళం. కింద సముద్రాలు, పర్వతాలు, అడవులు, మైదానాలు, నదులు అన్నీ సరిహద్దులు కోల్పోయి గుళ్ళు, గోపురాలు, మసీదులు, చర్చీలు, పగోడాలు ధూళిగా భూమిలో కలిసిపోయి ఎగిరే జెండాలు, గర్జించే శతఘ్నులు ఏ మూలా కనిపించకుండా అంతా నిరాకారమై, నిశ్శబ్దమై, ఆనందమై, అతీతమై, అనిర్వచనీయమై. అవును, ఈ అంతులేని ఆనందానికి, అవధిలేని నీలి మండలావరణకు ఏమిటి మూలాధారం? మైమరపు నుంచి, మరో లోకం నుంచి మట్టిగడ్డపై కాలుపెట్టిన ఆలోచన అరచేతిలోకి ఆకాశాన్ని, వంటింట్లోకి మహాసముద్రాన్ని తెచ్చిందెవరని. శ్రామిక హస్తాలు, శాస్త్రజ్ఞుడి మేధస్సు. జీవిత రహస్యాన్ని విప్పి చెప్పే మరో చక్కటి కవిత వినండి. కవితా శీర్షిక జీవిత రహస్యం. నీకోసం సముద్రపు నీలి ఎడారుల్ని వెతికారు, ఎడారి వెన్నెల సముద్రాల్ని ఈదారు, అడవుల ఏకాంత జలపాతాల్లో గాలించారు, రోదసీకుహరం మంచుల్లో అన్వేషించారు, భూగర్భపు పొరల్ని విశ్లేషించారు, యోగుల మూగ నోముల్లో భ్రమించారు, భోగుల దినచర్య చిట్టాల్ని పరిశీలించారు, వ్యాపార మేధావుల విపణి వీధుల్లో సంచరించారు, అధికారమదం కంపు గుమ్మాలలో దాసోహమన్నారు, యుద్ధ సర్ప పరిష్వంగాలలో నిట్టూర్చారు, శాంతి సభల కరచాలనాల్లో నలిగారు. ఓ జీవిత రహస్యమా, నువ్విక్కడుంటావని, ఈ రాళ్లు కొట్టే తండ్రి గర్భజలాల్లో దాగున్నావని, కలుపు తీసే తల్లి క్షుధాగ్నికుండంలో దాగున్నావని, చీమల సహజీవన సూత్రంలో దాగున్నావని ఇంకా వీళ్లకు తెలిసేదెప్పుడో.
చివరిగా ఈ కవిత్వం వినండి. యుద్ధాలు రెండు రకాలు. ఒకటి పీడకులు చేసేవి, మరోటి పీడితులు చేసేవి. ఈ రెండింటిలో కవి ఏ పక్షం వహిస్తాడో చూడండి. కవితా శీర్షిక ఏ యుద్ధం ఎవరి కోసం. ఒక యుద్ధం బానిసల దండయాత్ర, పీడితుల తిరుగుబాటు, శ్రమజీవుల పోరాటం. మరో యుద్ధం నియంతల నిలుకడ కోసం, దళారుల రక్షణ కోసం, కిరాయి మూకల అరాచకం. ఒక యుద్ధంలో బానిస సంకెళ్ళు రాలిపడతాయి, జనకంటకుల పీడ విరగడవుతుంది, నిర్బంధం చీకట్లు విడిపోతాయి. ఇంకో యుద్ధంలో అన్యాయమైపోతారు అమాయక ప్రజలు, ఎడారులవుతాయి ఊళ్లకు ఊళ్ళు, నేలకూలుతాయి కలల మేడలు. ఒక యుద్ధంలో తరతరాలకు తీరని సమస్యలకు తిరుగులేని పరిష్కారం, నూతన వ్యవస్థ ఆవిష్కారం. ఇంకో యుద్ధంలో తరతరాలకు తీరని సమస్యలు, మానని గాయాల సంఖ్యలు, పాతరాతి యుగం జాడలు. ఒక యుద్ధంలో కవులు జనకంఠమై మోగుతారు, నేలతల్లి చెరవీడేదాకా త్యాగాల కత్తుల మీద నడుస్తారు. ఇంకో యుద్ధంలో కవులు ఏలినవారి బాకాలు, భూమాత ఉక్కు సంకెళ్లను తీరుతీరున వర్ణించే గుడ్లగూబలు. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. వచ్చే వారం జీవనాడి ఎనభైలో ప్రఖ్యాత కథారచయిత చాసో రచించిన ప్రసిద్ధ కథ బొండుమల్లెలు వినిపించబోతున్నాం. అంతవరకు సెలవు. మీ జీవన్. SwetchaTV Culture ఛానల్లోని మా కార్యక్రమాలను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. SwetchaTV Culture subscribe చేయటం మరవకండి.